గడిచిన 2.5 నెలలలో రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ 1500 కేసులను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేసినట్లు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ తెలిపారు. మానవ హక్కులకు భంగం కలిగినప్పుడు వచ్చిన ఫిర్యాదులను మానవ హక్కుల కమిషన్ వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటుందని తెలిపారు. మంగళవారం రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ నల్గొండ జిల్లా కేంద్రంలోని రోడ్లు భవనాల అతిథి గృహంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, మానవ హక్కులకు భంగం కలిగినప్పుడు వచ్చిన ఫిర్యాదులను మానవ హక్కుల కమిషన్ వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటుందని తెలిపారు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ 2025 ఏప్రిల్ 17న ఛార్జీ తీసుకుందని, తనతో పాటు మరో ఇద్దరు సభ్యులు కమిషన్లో ఉన్నారని, రాష్ట్రంలో ఎక్కడైనా మానవ హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు ఆన్లైన్ ద్వారా కానీ రాతపూర్వకంగా దరఖాస్తు ఇస్తే వాటిని పరిశీలించి వాటిపై పూర్తి విచారణ చేసిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. విచారణ అనంతరం అవసరమైతే ప్రభుత్వానికి సిఫారసు చేయడం జరుగుతుందని తెలిపారు. వర్కర్స్కు జీతాలు చెల్లించకపోవడం, వారి హక్కులకు, స్వేచ్ఛకు, సమానత్వానికి ఆటంకం కలిగించడం ఇలాంటివన్నీ మానవ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తాయని, వీటిపై ఫిర్యాదులు వచ్చినప్పుడు స్పందించడం జరుగుతుందన్నారు. కమిషన్ ఛార్జ్ తీసుకున్న సమయంలో 11,500 కేసులు పెండింగ్లో ఉన్నాయని, గడిచిన 2.5 నెలల కాలంలో 1500 కేసులను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేసినట్లు చెప్పారు. కొన్ని సుమోటో కేసులు సైతం తీసుకోవడం జరుగుతుందని, అలాగే బాధితుల తరపున ఇచ్చే దరఖాస్తులను సైతం కమిషన్ స్వీకరిస్తుందన్నారు. ముఖ్యంగా విద్య, వైద్య తదితర సంస్థలను సందర్శించి సరైన విధంగా అమలవుతున్నది లేనిది పరిశీలించడం జరుగుతుందని తెలిపారు. మానవ హక్కులపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు మానవ హక్కుల కమిషన్ చర్యలు తీసుకుంటుందని, ప్రతి ఒక్కరికి మంచి విద్య, వైద్యం, సమానత్వం అందాల్సిన బాధ్యత రాజ్యాంగ ప్రకారం ఉందని ఆయన తెలిపారు.
హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఒక చైర్పర్సన్, ఇద్దరు మెంబర్స్ ఉంటారు. వాళ్ళు ఈ హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ అయినప్పుడు వాళ్ళకు ఉత్తరం ద్వారా, ఆన్లైన్ ద్వారా లేదా రాతపూర్వకంగా డీటెయిల్గా అప్లికేషన్స్ ఇస్తే ఆ అప్లికేషన్స్ని పరిశీలన చేయడం జరుగుతుంది. పరిశీలించిన తర్వాత వయలేషన్స్ ఉంటే, అంటే inaction on the part of the government ప్రధానంగా ఇష్యూస్ ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తారు, కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు యాక్షన్ తీసుకోరు. ఆ పరిస్థితుల్లో ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే చాలా సింపుల్ ప్రొసీజర్ ఉంటుంది. విషయం రాసి దరఖాస్తు ఇచ్చేస్తే కమిషన్ పరిశీలిస్తుంది. దాంట్లో రాసిన విషయాలు ఏంటిది, వాటిని చూసిన తర్వాత అవి హ్యూమన్ రైట్స్ వయలేషన్ కిందకి వస్తుందా లేదా అనేది చూసిన తర్వాత నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే జనరల్గా ఇప్పుడు లో పెయిడ్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళ శాలరీస్ టైంకి రావు. ఇప్పుడు చాలామంది సర్పంచెస్ కూడా అప్రోచ్ అయినారు, మాకు ఎప్పుడో కాంట్రాక్ట్ వర్క్ చేయించినాము మేము, మా డబ్బులు గవర్నమెంట్ ఇవ్వలేదు, సంవత్సరాలు దాటిపోయింది అని చెప్పేసి. అంటే ప్రతి ఒక్క ఇష్యూకు, అంటే సపోజ్ జీతం టైంకు రాలేదనుకోండి, లైఫ్ విధానం అనేది ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలు ఫీజులు కట్టాలన్నా, రోజు రోజు ఎక్స్పెన్సెస్ మీట్ కావాలన్నా అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బంది చెందుతారు. ఏదైతే డబ్బులు రావాల్సిన డబ్బులు రాకపోతే డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది. డిగ్నిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది. దాని తర్వాత మెంటల్గా, ఫిజికల్గా కూడా సఫర్ అవుతారు. సఫర్ అయినప్పుడు ఖచ్చితంగా అది హ్యూమన్ రైట్స్ పరిధిలోకి వస్తుంది. అప్పుడు విచారణ జరిపించిన తర్వాత government human rights commission recommendation చేయడం అనేది జరుగుతుంది. మీరు ఇట్లా ఉంది, ఈ విషయాన్ని పరిశీలించి అది అతి త్వరలో. ఈ కమిషన్ వచ్చినప్పుడు 11,500 కేసెస్ పెండింగ్ ఉన్నాయి. దాదాపు గత April partly, May, June 2.5 నెలల వ్యవధిలో దాదాపు 1500 కేసెస్ పరిశీలించి దానికి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది.
Is dependable and protected.
ఈ విధంగా ఈ క్రమంలో ఏదైనా వైలేషన్ పేపర్లో కూడా సపోజ్ ఒక బాబు, చిన్న బాబు ఫ్యాన్, గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్యాన్ కూలి ప్రాణం పోవడం జరిగింది. అది సపోజ్ బర్నింగ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి, అటువంటివి ఉంటాయి. వర్కర్స్, లేబర్కు వాళ్ళ వీళ్ళకు నష్టాలు కష్టాలు వచ్చినప్పుడు, ఎందుకంటే డెఫినెట్గా ప్రతి ఇష్యూ కూడా హ్యూమన్ రైట్స్ తోటి ముడిపడి ఉంటా ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలన్నీ కూడా పరిశీలించి సోమోటో కానీ కమిషన్ దృష్టికి వస్తే కమిషన్ సోమోటో యాక్షన్ తీసుకుంటుంది, లేదా అప్లికేషన్స్ ఇచ్చినా కూడా తీసుకుంటుంది, లేదా ఎవరైనా విక్టిమ్ ఉంటే విక్టిమ్ తరఫున ఆథరైజ్ పర్సన్ అంటే విక్టిమ్ యొక్క తండ్రి కానివ్వండి, తమ్ముడు కానివ్వండి, తల్లి కానివ్వండి, ఇంకా వేరే క్లోజ్ రిలేటివ్ కానీ కంప్లైంట్ చేసినప్పుడు కూడా వస్తుంది. రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ అటువంటిది కూడా హ్యూమన్ రైట్స్ పరిధిలోకి వస్తుంది. చాలా విషయాలు మనిషి యొక్క dignity, life, liberty, equality, right to education కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ కిందకి వస్తుంది. ఎడ్యుకేషన్ కూడా one of the elements of human rights. ఇవి ఏవి కూడా వైలేషన్స్ వచ్చినప్పుడు ఎవరైనా కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ రావచ్చు, ఆన్లైన్ దరఖాస్తు చేయొచ్చు, లేదా వ్యక్తిగతంగా వచ్చి కూడా అక్కడ రిటన్ కంప్లైంట్ ఫైల్ చేయవచ్చు. దాని తర్వాత లేదు అంటే ఏదైనా కార్డు కానీ ఏదైనా పేపర్ న్యూస్ కానీ ఏవి వచ్చినా కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ కాగ్నిజెన్స్ అంటే నోటీస్ తీసుకుంటుంది, ఎంక్వైరీ చేస్తుంది.